Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించినట్లు దేవుడు మనకు సమయాన్ని దయచేస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క ఆదివారం దేవుని సన్నిధిలో మనం సంఘముగా కూడి ఆరాధించుటకై దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క నూతన శుభదినాన్ని బట్టి ప్రభు వందనాలు తెలియజేస్తున్నాను. మనం నెహెమ్యా గ్రంథం నుండి వాక్య ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం నిమిత్తమై ఏర్పాటు చేసిన లేఖన భాగము నెహెమ్యా గ్రంథము నాలుగో అధ్యాయము ఒకటి నుండి ఇరవై మూడు వరకు. ముందుగా ఈ భాగంలో ఏడో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు, అలాగే పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. సన్బల్లటును, టోబియాయును, అరబీయులను, అమ్మోనీయులను, అష్డోదీయులను యెరూషలేము యొక్క గోడలు కట్టబడిననియు బీటలన్నీయు కప్పబడిననియు వినినప్పుడు మిగుల కోపపడి యెరూషలేము మీదికి యుద్ధమునకు వచ్చి పని ఆటంకపరచవలనని వారందరూ కట్టుకట్టి మమ్మను కలతపరచగా మేము మా దేవునికి ప్రార్థన చేసి వారి భయం చేత రాత్రింబగళ్ళు కావలి ఉంచితిమి. పద్నాలుగో వచనం. అంతటా నేను లేచి చూచి ప్రధానులతోనూ అధికారులతోనూ జనులతోనూ వారికి మీరు భయపడకుడి, మహాగణుడును భయంకరునగు యెహోవాను జ్ఞాపకం చేసుకొని మీ సహోదరుల పక్షముగాను మీ కుమారుల పక్షముగాను మీ కుమార్తెల పక్షముగాను మీ భార్యల పక్షముగాను మీ నివాసం మీకుండునట్లు యుద్ధము చేయుడి అంటిని. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా ప్రార్థించండి మరియు పూర్తిగా సిద్ధం కండి. Pray and prepare thoroughly. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, గోడ నిర్మాణము దాదాపు పూర్తయినప్పుడు వారిని ఎగతాళి చేస్తున్న ఇతర దేశాలు యెరూషలేంపై ఆకస్మిక దాడికి వారు ప్రణాళిక వేయడం ప్రారంభించారు. శారీరక అలసట, మానసిక ఆందోళన యూదా ప్రజలలో అశాంతికి తోడ్పడ్డాయి. నెహెమ్యా మధ్యవర్తిత్వంతో వారి శత్రువుల నుండి వచ్చే ఎటువంటి దాడికైనా సిద్ధం కావడానికి ఆయన కాపలాదారులను ఏర్పాటు చేశాడు.
ప్రజలతో కలిసి దేవుణ్ణి ఆయన ప్రార్థించాడు. భద్రతను బలోపేతం చేయడానికి నెహెమ్యా తన మనుషులలో సగం మందిని ఆయుధాలు ధరించేలా చేశాడు మరియు పని చేస్తున్నప్పుడు ప్రజలు ఆయుధాలు తీసుకెళ్లేలాగా ఏర్పాటు చేశాడు. గోడలోని ఏదైనా భాగంపై దాడి జరిగితే ప్రతి ఒక్కరూ తమ శత్రువులతో పోరాడడానికి అక్కడ గుమికూడేలా ఎవరైనా బాకా ఊదాలని ఆయన ఒక వ్యూహాన్ని రూపొందించినట్లుగా నేటి లేఖన భాగం తెలియజేస్తుంది. ఇందులో దేవుడు ఎవరు అని మనం గమనించినట్లయితే పదిహేనవ వచనం ప్రకారంగా మంచి పనులకు ఆటంకం కలిగించే చెడు ప్రణాళికలను దేవుడు ఎప్పుడు కూడా అడ్డుకుంటాడు. దేవుని పని జరుగుతున్నప్పుడు దాన్ని ఆటంకపరిచేటువంటి ఆ వ్యతిరేకతను దేవుడు తీసివేస్తాడని లేఖనం తెలియజేస్తుంది. మనం దేవుని పనిని కొనసాగించినప్పుడు శత్రువుల ద్వారా అడ్డంకులు, దాడులు తప్పనిసరిగా అవి మనకు ఎదురవుతూ ఉంటాయి. కానీ దేవుడు చివరికి మనల్ని విజయ తీరానికి నడిపిస్తాడనేది వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఆటంకాలు వచ్చినప్పుడు, మనం దేవుని పని చేస్తున్నప్పుడు ఏదైనా ఇబ్బందులు ఎదురైనప్పుడు మనం ఏమాత్రం నిరాశకు గురి కాకూడదనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆయన మనకు తప్పకుండా సహాయం చేస్తాడని, ఆయన సహాయాన్ని మనం విశ్వసిస్తే మనం నిర్భయంగా ఇంకా మంచి పనులు చేస్తూనే ఉంటాం. దేవుని కొరకు మనం జీవించగలమనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠాన్ని కూడా మనం గమనిస్తే, ప్రార్థన మరియు వ్యూహం ఒకదానితో ఒకటి కలిసినప్పుడు దేవుని చిత్తము పూర్తిగా నెరవేరుతుంది. దేవుని మనం ప్రార్థించి దేవుడు మనకిచ్చే ఆలోచన బట్టి మనం నడుచుకున్నప్పుడు దేవుని యొక్క కార్యాన్ని మనం సంపూర్తిగా నెరవేర్చడం చూస్తాం. ఒకదానిని నిర్లక్ష్యం చేస్తూ మరొకటి చేయడం మన పురోగతిని స్తంభింపజేస్తుంది. కాబట్టి మనం ప్రార్థించాలి, అదే ప్రకారంగా మనం ప్రణాళిక కలిగి పని చేయాలి. జాగ్రత్తగా మరియు తెలివిగా సిద్ధమవుతూనే దేవుని పనిని మనం జరిగించినట్లుగా ప్రార్థించాలనేది దేవుడు మనకు ఈ లేఖన భాగాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనం ప్రస్తుతం చేస్తున్నటువంటి పనుల్లో ఈ రెండు చక్రాలు కలిసి తిరుగుతున్నాయా లేదా అని మనం పరీక్షించుకోవాలి. అనగా ప్రార్థన చేయడము, సంసిద్ధమవడము, ఒక ప్రణాళికబద్ధంగా ఒక వ్యూహాత్మకంగా మనం పనిచేయడం కొనసాగించగలుగుతున్నామా లేదా అని మనం పరీక్షించుకోవాలి. దేవుడు మనకిచ్చేటువంటి ఆయన ఆలోచన చేత మనం ప్రార్థిస్తూ దేవుని సన్నిధిలో ఆయన ఆలోచన బట్టి పని చేయాలి, దేవుని కొరకు మనము ప్రయాసపడాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. నెహెమ్యా ప్రజలందరినీ కూడా పురికొల్పి దేవుణ్ణి ప్రార్థించేటట్లు చేశాడు. అలాగే పని నిరాటంకంగా సాగిపోయినట్లు వారిని ధైర్యపరిచి వారిని బలపరిచినట్లుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మన అనుదిన జీవితంలో దేవుని కొరకు మనం సాగిపోతున్నప్పుడు, దేవుని పనిని మనం చేస్తున్నప్పుడు ఏ విధమైనటువంటి అవాంతరాలు, ఆటంకాలు, ఇబ్బందులు మనకు ఎదురైనప్పటికీ దేవుని ప్రార్థించాలి. అలాగే దేవుడు మనకిచ్చే ఆలోచన చేత మనం పనిని కొనసాగించాలనేది, ధైర్యంగా ముందుకు సాగాలనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా గుర్తు చేస్తున్నాడు. ఆ రీతిగా మన అనుదిన జీవితంలో ప్రభును మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థిస్తూ ఆయన శక్తిని పొందుకొని ఆయన ఇచ్చేటువంటి పరిపూర్ణమైనటువంటి ఆలోచన నెరవేరుస్తూ దేవుని పనిని ఇంకా బలంగా మనం చేయాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా గుర్తు చేస్తున్నాడు. కాబట్టి మనం నిరంతరము ప్రార్థిస్తూ ప్రార్థనకు తగ్గట్టుగా మనం పని చేస్తూ ముందుకు సాగి దేవుని కార్యాన్ని సంపూర్తి చేయాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ విధంగా మనం పని చేయనట్లు దేవుని వైపు చూసి దేవుని మీద ఆధారపడి ప్రార్థించి ముందుకు సాగినట్లు దేవుడు మనకు సహాయం చేసే విధంగా దేవుని మనం ప్రార్థన చేద్దాం. పరలోకపు తండ్రి, ప్రియమైన ప్రభువా, మీకు వందనాలు. మీ సత్కార్యాలు కనబడాలని ప్రార్థించే వినయాన్ని, తెలివిగా ప్రణాళిక చేసుకునే వివేచనను మాకు ప్రసాదించండి. నీపై ఆధారపడుతూ నీవిచ్చిన ఆలోచనను నెరవేరుస్తూ మా ముందున్న పనులు మేము చక్కగా నిర్వర్తించే కృప మాకు దయచేయమని, మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీ అందరికీ ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాలను మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.